చూడండి ఫ్రెండ్స్, నేను ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం నుంచి ఫామ్ తీసుకొచ్చాను. సో ఇది మీకు ఇది ఇప్పుడు చూపిస్తాను మీకు ఎలా ఫిల్ చేయాలి అనేది. 6 గ్యారంటీస్ Congress ప్రభుత్వం ఇచ్చారు కదా, ఆ 6 గ్యారంటీస్ అన్నీ ఒకే ఫామ్లో నింపడానికి అయితే మనకి వీలుగా ఒక ఫామే వీళ్ళు క్రియేట్ చేసి ఇచ్చారు. సో ఇక్కడ చూడవచ్చు మీరు, ఇక్కడ చూసినట్లయితే దరఖాస్తుదారుని పేరు, ఇంటి యజమాని పేరు రాయండి. తర్వాత ఇక్కడ స్త్రీ అంటే స్త్రీ, పురుషుడు, ఇతరులు అంటే స్త్రీ అయితే స్త్రీ, పురుషుడు అయితే పురుషుడు, ఇతరులు అయితే ట్రాన్స్జెండర్స్ రాయండి. ఇక్కడ మీరు ఏ కేటగిరీకి చెందుతారు, ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, మైనారిటీ అని చెప్పేసి ఇది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయండి. ఇక్కడ date of birth, Aadhaar number, ఇక్కడ రేషన్ కార్డు వేయండి. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ వేయండి. మీ ఏదైతే ఆధార్ కార్డు లింక్ చేసి ఉంటుందో మొబైల్ నెంబర్, ఆ నంబర్ మాత్రమే ఇక్కడ వేయండి. ఇక్కడ మరియు మీరు చేయవలసిన వృత్తి, మీరు చేస్తున్న ఏదైనా పని ఉంటుంది కదా, అది ఇక్కడ మెన్షన్ చేయండి. ఇక్కడికి వచ్చేసిన తర్వాత కుటుంబ సభ్యుల పూర్తి వివరాలు ఎంటర్ చేయండి. ఇక్కడ లైన్ నెంబర్స్ వేసేసి ఇక్కడ పూర్తి పేరు, ఇక్కడ వాళ్ళకి రిలేషన్ ఏమవుతుందో అది రాయండి. ఇక్కడ లింగము అంటే స్త్రీయా పురుషుడు అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. ఇక్కడ వచ్చేసి మీరు పుట్టిన తేదీ మెన్షన్ చేయండి. ఇక్కడ ఆధార్ నెంబర్ మెన్షన్ చేయండి. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి క్లియర్ కట్గా ఇక్కడ మెన్షన్ చేసే వివరాలన్నీ. సో ముందుగా మెయిన్గా మనకు అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ మీరు దేనికైతే అర్హులవుతారో దాని దగ్గర మీకు టిక్ మార్క్ అనేది పెట్టవలసి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు మహాలక్ష్మి పథకం ఫ్రెండ్స్. మహాలక్ష్మి పథకం కింద మీకు ప్రతి నెల 2500 ఆర్థిక సాయం అనేది ఇచ్చారు కదా, ఇక్కడ టిక్ పెట్టండి. తర్వాత ఇక్కడ మీకు గ్యాస్ రూపాయలు 500 రూపాయలకి గ్యాస్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ మీకు 5 ఇక్కడ టిక్ పెట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ మీ గ్యాస్ కనెక్షన్ నంబర్ రాయండి. ఇక్కడ ఏ కంపెనీ అయితే మీకు గ్యాస్ సప్లై చేస్తుందో ఆ నంబర్ రాయండి. ఇక్కడ మీరు సంవత్సరానికి ఎన్ని గ్యాస్లు యూజ్ చేస్తారనేది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్, సెకండ్ వన్ వచ్చేసి రైతు భరోసా పథకం ఫ్రెండ్స్. ఇక్కడ రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పారు కదా, సో అది ఇక్కడ మెన్షన్ చేశారు. సో మీరు రైతు అయితే రైతు అని టిక్ చేయండి, కౌలు రైతు అయితే కౌలు రైతు అని టిక్ చేయండి. ఇక్కడ పట్టదారు పాస్ పుస్తకము నంబర్ కూడా ఇక్కడ రాయండి ఫ్రెండ్స్ క్లియర్ కట్గా. మీరు ఇక్కడ సాగు చేసిన భూమి అంటే సర్వే నంబర్ అవి ఇక్కడ మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ వచ్చేసరికి మీకు వ్యవసాయ కూలీలకు ఏటా అంటే వ్యవసాయ కూలీలాగా చేసే వాళ్ళైతే ఇక్కడ 12,000 రూపాయలు ఇచ్చారు కదా, ఇక్కడ టిక్ చేయండి. ఇక్కడ ఉపాధి హామీ కార్డ్ నంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేయండి ఫ్రెండ్స్ మీరు. నెక్స్ట్ వచ్చేసినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకం, ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి అని చెప్పి ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం అన్నప్పుడు ఇక్కడ టిక్ మార్క్ పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ మీకు నెక్స్ట్ లైన్లో వచ్చేసి అమరవీరులు మరియు ఉద్యమకారులకు 250 గజాల జాగా ఇస్తామని చెప్పారు కదా, సో అది ఫ్రెండ్స్ ఇక్కడ టిక్ మార్క్ చేసుకోండి. ఇక్కడ అమరవీరుల పేరు, ఇక్కడ అమరవీరులైన సంవత్సరము, ఇక్కడ ఎఫ్ఐఆర్ నంబర్ రాయండి, ఇక్కడ డెత్ సర్టిఫికేట్ నంబర్ రాయండి ఫ్రెండ్స్. ఇక్కడ నెక్స్ట్ లైన్లో చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా, అవును అయితే అవును రాయండి, కాదు అయితే కాదు అని ఇక్కడ మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ మీకు ఎఫ్ఐఆర్ నంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఏ ఇయర్లో ఎఫ్ఐఆర్ అయింది అనేది అది కూడా ఇక్కడ మెన్షన్ చేయండి క్లియర్ కట్గా. సో ఒకవేళ జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు రాయండి. ఇక్కడ జైలు పేరు, స్థలము ఎక్కడ అనేది, శిక్ష సంబంధిత వివరాలు కూడా ఇక్కడ మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ శిక్షాకాలం కూడా క్లియర్గా మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. మరి మనం నెక్స్ట్ పేజ్కి వచ్చినట్టు ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకు గృహజ్యోతి పథకం ఫ్రెండ్స్. ఈ గృహజ్యోతి పథకంలో వచ్చేసి కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్లు ఉచిత విద్యుత్ అని చెప్పారు కదా, సో అది ఇక్కడ మెన్షన్ చేశారు. మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగము అంటే మీరు మంత్లీ ఎంత యూజ్ చేస్తారు, ఎన్ని యూనిట్లు యూజ్ చేస్తారు క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ 0 నుంచి 100 యూనిట్లు అయితే ఇక్కడ టిక్ చేయండి, 100 to 200 units అయితే ఇక్కడ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మీకు 200 యూనిట్ల పైన అయితే ఇక్కడ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ నెంబర్ రాయండి. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ మీకు చేయూత పథకం ఫ్రెండ్స్. చేయూత పథకం అంటే ఫ్రెండ్స్ ఇక్కడ మీకు క్లియర్ కట్గా మీకు ఇక్కడ 4000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా మీకు ఆసరా పెన్షన్ టైప్ అది. వృద్ధాప్యులకైతే 4000 రూపాయలు, ఇక్కడ వచ్చేసి మీకు దివ్యాంగులకైతే 6000 రూపాయలు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ మీరు దివ్యాంగులు అయితే దివ్యాంగులను టిక్ చేసేయండి. ఇక్కడ సదరు సర్టిఫికేట్ నెంబర్ క్లిక్ చేయండి. అంటే మీకు దివ్యాంగులు అయితే మీకు సర్టిఫికేట్ ఇస్తారు కదండి, సో అది ఇక్కడ మెన్షన్ చేయండి. ఇక్కడ ఇతరు వృద్ధాప్యం వాళ్ళు ఇక్కడ టిక్ చేయండి. గీత కార్మికులు అయితే ఇక్కడ, డయాలసిస్ బాధితులు, బీడీ కార్మికులు అయితే ఇక్కడ టిక్ చేయండి. ఒంటరి మహిళ జీవన భృతి ఇక్కడ క్లిక్ చేయండి. వితంతు అయితే ఇక్కడ క్లిక్ చేయండి. చేనేత కార్మికులు అయితే ఇక్కడ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు అయితే ఇక్కడ క్లిక్ చేయొచ్చు. మళ్ళీ ఫైలేరియా బాధితులు ఇక్కడ క్లిక్ చేయొచ్చు. బీడీ టేక్దారు జీవన భృతి అయితే ఇక్కడ క్లిక్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఇవన్నీ మీరు ఫుల్గా నింపాలి ఫ్రెండ్స్. సో ఎక్కడ కూడా తప్పు లేకుండా క్లియర్గా మీరు ఫుల్ ఫామ్ నింపేసేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఫైనల్గా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, లాస్ట్ వచ్చేసి మీరు దీనికి అటాచ్ చేయవలసిన డాక్యుమెంట్స్ అంటే ఏవైతే జతపరచిన డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, Aadhaar card xerox compulsory, white ration card xerox అనేది కంపల్సరీగా మీరు జిరాక్స్ కాపీస్ అనేది దీనికి అటాచ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చినట్లయితే ఇక్కడ సంతకం రాయండి, సంతకం లేదా వేలిముద్ర పెట్టండి ఫ్రెండ్స్. మీ పేరు తేదీ రాసి ఇక్కడ ఫైనల్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ కిందకి వచ్చినట్లయితే ప్రజాపాలన దరఖాస్తు రసీదు. సో ఇది మనకు అక్కడ ఎవరైతే ఆఫీసర్ ఉంటారో ఆఫీస్ గారు డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి ఇక్కడ వార్డ్ నెంబర్ వచ్చేసి ఇక్కడ దరఖాస్తు సంఖ్య ఇవన్నీ మన నేమ్ ఇవన్నీ ఎంటర్ చేసి అయితే మనకి రిసిప్ట్ అనేది ఇస్తారు ఫ్రెండ్స్.